10 ఆజ్ఞలు. నీ దేవుడైన యెహోవాను నేనే. రెండో ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ, విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుము. ఐదో ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, దొంగిలింపకూడదు. తొమ్మిదో ఆజ్ఞ, నీ పొరుగువాని దేనిని ఆశింపకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని దేనిని ఆశించకూడదు. 100వ కీర్తన. సమస్త దేశములారా, యెహోవాను ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, సంతోషముతో ఆయన సన్నిధికి రండి. యెహోవా దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనను పుట్టించెను, ఆయన మన వారము, ఆయన మన ప్రజలము, ఆయన మేపు గొర్రెము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలోకి ప్రవేశించుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము తరతరములు నుండును. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండజేసెను. శాంతికరము జలముల యొద్ద ఆయన నన్ను పరుండజేసెను.
చప్పట్లు కొట్టాలి అందరూ. నువ్వు చెప్పు మౌనిక, తర్వాత నేను చెప్తాను.
పరిశుద్ధ గ్రంథంలోని ఉన్న 66 పుస్తకాలు: ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధనలో 27 పుస్తకాలు: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తలుల కార్యములు, రోమీయులకు, ఒకటో కొలస్సీయులకు, మొదటి తెస్సలోనిక, రెండవ పది ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ నీ దేవుడైన యెహోవాను నేనే. రెండో ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమున మూడో ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఐదో ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, దొంగిలింపకూడదు. తొమ్మిదో ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యములు పలుకకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు ఆశించకూడదు. 100వ కీర్తన. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన ప్రజలము, మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయనను ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరాలుండును. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేసి ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాలు. పాత నిబంధన 39 పుస్తకాలు. ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజు, మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. క్రొత్త నిబంధన 29 పుస్తకాలు, 27 పుస్తకాలు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను, అపోస్తలుల కార్యములు, రోమీయులకు, 1 కొరింథీ, 2 కొరింథీ, గలతీలకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, 1 తెస్సలోనిక, 2 తెస్సలోనిక, 1 తిమోతి, 2 తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, 1 పేతురు, 2 పేతురు, 1 యోహాను, 2 యోహాను, 3 యోహాను, యూదా, ప్రకటన గ్రంథం. 10 ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ నీ దేవుడైన యెహోవాను నేనే. రెండో ఆజ్ఞ నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. మూడో ఆజ్ఞ యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఐదో ఆజ్ఞ నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. ఆరో ఆజ్ఞ వ్యభిచరింపకూడదు. ఏడో ఆజ్ఞ నరహత్య చేయకూడదు. ఎనిమిదో ఆజ్ఞ దొంగలింపకూడదు. తొమ్మిదో ఆజ్ఞ నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. 10వ ఆజ్ఞ నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. 100వ కీర్తన. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చెల్లించు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరాలుండును. 23వ కీర్తన. యెహోవా నా కాపరి, నాకులేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నా దొడ్డికర్రయు నా దండమును నన్ను ఆదరించును. నా నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండా పొర్లుచున్నది. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేసి ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. ఆయన నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నడిపించుతున్నాడు.
ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. 10 ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే. రెండో ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మూడో ఆజ్ఞ, యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ, విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుము, జ్ఞాపకముంచుకొనుము. ఐదో ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఆరో ఆజ్ఞ, దొంగలింపకూడదు. ఏడో ఆజ్ఞ, వ్యభిచరించకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు దేనిని ఆశింపకూడదు. 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యాలు పలకకూడదు. 100వ కీర్తన. సమస్త దేశములారా, యెహోవా నామమును వ్యర్థముగా నుంచు.
ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే. రెండో ఆజ్ఞ, నీవు తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నిచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము.
ఐదో ఆజ్ఞ, నీ తల్లిని నీ తల్లిని సన్మానించుము. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ, వ్యభిచారించకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, దొంగిలింపకూడదు. తొమ్మిదో ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు నీ పొరుగువానిని ఆశింపకూడదు. పదో ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు.
యేసుక్రీస్తు శిష్యులు ఎంతమంది?
12.
ఇశ్రాయేలు గోత్రాలు ఎన్ని?
12.
దేవుణ్ణి ఆరాధించే పెద్దలు ఎంతమంది?
24.
ఎన్ని జీవులు?
4.
ఏమని ఆరాధిస్తా ఉన్నాయి?
సైన్యములకు అధిపతి అయిన పరిశుద్ధుడు పరిశుద్ధుడు
పరిశుద్ధుడు రాత్రింబగళ్ళు ఆరాధిస్తున్నాయి.
మన దేవుడు ఎవరు?
సజీవుడు.
మన దేవుడు ఎవరు?
ఉన్నవాడు అనువాడు.
మన దేవుడు ఎవరు?
నమ్మదగిన వాడు.
మన దేవుడు ఎవరు?
ఉన్నవాడు.
మొదటివాడు, కడపటివాడు.
సజీవుడు.